హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ lucky miriyala. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కొమ్ములు రెడీ చేసుకుందామా. గోధుమ పిండి ఒక కప్పు తీసుకుందాం. వంట సోడా వచ్చేసి పావు స్పూన్ వేసుకుందాం. చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ఇదంతా కలిసే విధంగా ఇలా కలుపుకుందాం. కాగబెట్టిన నెయ్యి అయినా కాచిన ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిండి ఇలా ముద్ద చేస్తే ఇలా ముద్దకి రావాలి. ఇట్లా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకొని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకుందాం. పొడి పిండి కొంచెం చల్లుకొని పొడి పిండి మీద ఇలా పెట్టేసి ఈవెన్ గా రోల్ చేసుకుందాం. కంటే కొంచెం మందం రోల్ చేసుకోవాలి. ఇలా సైడ్స్ తీసేసిన తర్వాత ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకుందాం. మనం అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉంది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఒక కప్పు బెల్లం వేసుకుందాం. హాఫ్ కప్పు నీళ్లు వేసుకుందాం. బెల్లం కరిగి పాకం వచ్చే వరకు ఉడికించుకుందాం. ఎలాచి వేసుకుందాం. ఉండకొస్తే పాకం వచ్చినట్టు వేసేసి ఇలా కలుపుకుందాం. ప్లేట్లోకి తీసుకుందాం. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.